హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel Madhavi Sudarshan. ఈరోజు రెసిపీ వచ్చేసి ఎంతో హెల్తీగా ఉండే రాగి రొట్టి ఫ్రెండ్స్. రాగి రొట్టె ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. రాగి రొట్టెకి కావాల్సిన పదార్థాలు ఫ్రెండ్స్. రాగి పిండి, ఇందులోకి నేను క్యారెట్, కొత్తిమీర, కరివేపాకు, ఈ ఈరుల్లి, ఎర్రగడ్డ, కొంచెం జీలకర్ర, కొంచెం సాల్ట్, తగినంత నీళ్ళు పోసుకొని మిక్స్ చేసుకొని ఇట్లా పెట్టుకున్నా ఫ్రెండ్స్. ఇలా కలిపెట్టిన పిండిని ఒక ఉండలా తీసుకొని ప్లాస్టిక్ పేపర్ పైన లేకపోతే కాటన్ క్లాత్ పైన కొంచెం ఆయిల్ వేసుకొని ఇట్లా చపాతీలాగా ఒత్తుకోవాలి ఫ్రెండ్స్ చేత్తోనే. పలచగా కాకుండా మందంగా కాకుండా మీడియం సైజ్, సైజుని బట్టి పిండి. ఇలా వేడిగా ఉన్న పెనం మీద ఆయిల్ వేసి రెండు వైపులా ఆయిల్ వేస్తూ కాల్చుకోవడమే ఫ్రెండ్స్. అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే రాగి రొట్టె రెడీ. ఈ రాగి రొట్టె డయాబెటీస్ పేషెంట్లకి, వెయిట్ లాస్ అయ్యే వారికి చాలా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. అంతే ఫ్రెండ్స్, చాలా సింపుల్గా రాగి రొట్టె చేయడం. అలాగే వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.
అంతే ఫ్రెండ్స్, రెండు వైపులా కాల్చుకున్నాను. చాలా healthy breakfast friends. Bye.